Hello friends, welcome back our YouTube channel. So ఇవాళ వీడియోలో మనం Hygienic Terms, ఆరోగ్య శాస్త్ర పదాలు చూసేద్దాం. So first of all bacteria, సూక్ష్మ క్రియలు. బ్యాలెన్స్డ్ డైట్, సంపూర్ణ ఆహారం. నెక్స్ట్ బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణ. నెక్స్ట్ క్యాప్సూల్స్, గొట్టాలు. కార్బన్ డైఆక్సైడ్, బొగ్గు పసుపు బొగ్గు పూలను వాయువు. సెంటర్, సంస్థ. చైల్డ్ వెల్ఫేర్ సెంటర్, శిశు సంరక్షణ కేంద్రం. క్లీన్నెస్, పరిశుభ్రత. కాన్స్టిపేషన్, మలబద్ధకం. నెక్స్ట్ వన్ is diet, ఆహార పద్ ఆహార పథ్యం. డైజెస్టివ్ సిస్టమ్, అంటువ్యాధి సోక. డోస్, మోతాదు. డ్రైనేజ్, మురికి నీరు పారడం. ఎక్స్క్రిమెంట్, మలం. ఫ్యామిలీ ప్లానింగ్, కుటుంబ నియంత్రణ. ఫైబర్, పీచు. ఫిల్టర్, వడపోత. ఫ్రెష్ ఎయిర్, తాజా గాలి. మరిన్ని లేటెస్ట్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ subscribe చేసుకోండి. Don't forget like, share, subscribe. Thank you very much.